మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుందో చూద్దామండి సో మనకి ఇప్పుడు ఇంట్రొడక్షన్ లో చెప్పుకున్న గ్రహగతులని గనక మనం పోల్చుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఏళ్ళ శని ప్రభావంలో ఉంటారు ఎందుకంటే శని దశమాధిపతి లాభాధిపతి వ్యయంలో సంచారం అయ్యి మనకి ఇక్కడ ఆ వ్యయస్థానంలో ఉన్నప్పుడే మనకి ఏళ్ళనాటి శని ప్రభావం మొదలవుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ మట్టుకు దశమాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఫారెన్ కి సంబంధించిన బిజినెస్ డీల్స్ అవ్వచ్చు ట్రేడింగ్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ అవ్వచ్చు ఇవి కొద్దిపాటిగా కలిసి రావడానికి మంచి ఆపర్చునిటీగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఈ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వీళ్ళకి కొద్దిపాటిగా వైడర్ ఆపర్చునిటీస్ రావడానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది ఎందుకంటే లాభస్థానంలో రాహు సంచారము వ్యయస్థానంలో ఫారెన్ కి సంబంధించి ఈ కనెక్షన్ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి ఫారెన్ సోర్సెస్ నుంచి అంటే ఇతర దేశాల నుంచి వర్క్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ ఎక్కువ రావడం అనేది కనిపిస్తుంది అనమాట ఆ అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే శని యొక్క దృష్టి షష్ట స్థానం పైన ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా పార్టీగా వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే కెరియర్ లో మంచి రికగ్నిషన్ రావడానికి ఆస్కారాలు ఏర్పడినప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా అట్లాగే పెరుగుతాయి కాబట్టి ఈ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ రావడము కొంతమంది ఆల్రెడీ ఒక టీమ్ లీడర్ పొజిషన్ లో ఉన్న వాళ్ళకి మేనేజర్ పొజిషన్స్ రావడము వీటన్నిటికీ కూడా మంచి ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి అనమాట అంటే ఏళ్ళ చని ప్రభావంలో ఉంటే అంత నెగిటివే జరుగుతుంది అని చెప్పుకోవడానికి లేదు ఆపర్చునిటీస్ ఎక్కువ రావడానికి మనకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే శని కర్మ కర్మానికి సంబంధించిన గ్రహం కాబట్టి మనకి ఆ కెరియర్ ఆపర్చునిటీస్ లో వైడర్ గా మనకి రికగ్నిషన్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది గురువు మొదట్లో వీళ్ళకి ఈ సంవత్సరం మొదటి భాగం అంతా కూడా ఒక జూన్ వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ నెట్వర్కింగ్ కి సంబంధించి మంచి ఆపర్చునిటీస్ రావడానికి మీరు చెప్పే మాటకి ఆ ఎదుటి వాళ్ళు బాగా మంచిగా రెస్పాండ్ అయ్యి మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ అవ్వడానికి కూడా గురువు చాలా హెల్ప్ చేస్తారు మీ కమ్యూనికేషన్ లో క్లారిటీ ఉంటుంది మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా మీ విజ్డమ్ అంతా కూడా బయటికి రావడానికి ఆ ఈ గురువు యాజ్ వెల్ యాజ్ శని మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కనిపిస్తుంది తర్వాత జూన్ రెండో తారీఖున ఎప్పుడైతే గురువు చతుర్థ స్థానంలోకి సంచారం జరుగుతుందో డైరెక్ట్ గా తనకి ఆస్పెక్ట్ దశమ స్థానం పైన కర్మక్షేత్రం పైన పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీకు కొద్దిపాటిగా గురువు బ్లెస్సింగ్స్ వల్ల కెరియర్ లో మంచి గ్రోత్ కనిపించే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయన్నమాట కాకపోతే కొద్దిగా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు మీరు కొద్దిగా గృహ వాతావరణానికి సంబంధించిన టైం ఎక్కువ కేటాయించడానికి వెసులుబాటు ఉండదు ఎందుకంటే ఎక్కువ ఫోకస్ మీరు కెరియర్ పైన పెడుతూ ఉంటారు కాబట్టి ఈ ఫ్యామిలీ టైం అనేది కొద్దిగా మీకు తగ్గడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి పంచమంలో కేతు సంచారం ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మీకు ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లో కొద్దిగా డెసిషన్ మేకింగ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లో కొంచెం తేడా రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి అంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉండే పాసిబిలిటీస్ కనిపిస్తాయి చిన్నపిల్లలు లేకపోతే ఎవరైనా ఎడ్యుకేషన్ కి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొద్దిపాటిగా ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ క్రియేటివిటివిటీ రిలేటెడ్ కొద్దిగా పెడదారి పట్టడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే పంచమంలోకి ఏదో సంచారం కాబట్టి కొద్దిపాటిగా డీవియేషన్ రావడానికి అండ్ శని కూడా మనకి ఇక్కడ వ్యయస్థానంలో సంచారం ఏంటంటే కొద్దిపాటిగా లేజీనెస్ లేజినెస్ పెరిగి పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము చదివినా గుర్తు పెట్టకపోవడము దానివల్ల మార్కులు తక్కువ రావడము ఇవి కొద్దిగా మేషరాశి స్టూడెంట్స్ కి కనిపించే పాసిబిలిటీస్ అనమాట సో ఎవరైనా పిల్లలు మేషరాశి వాళ్ళు ఉంటే గనక పేరెంట్స్ కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ ఎక్కువ పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసి మీరు ఎక్కువ ఎక్కువ ఫోకస్ వాళ్ళ పైన పెడితే కనుక మంచి మార్క్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి లాభస్థానంలో రాహు సంచారం కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కూడా ఉంటుంది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో కూడా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వస్తాయి ఎందుకంటే శని తన తృతీయ దృష్టి ధనస్థానం పైన ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొద్దిపాటిగా సేవింగ్స్ ముందే చేసి పెట్టుకోండి రియల్ ఎస్టేట్ కి సంబంధించి కూడా మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా లేకపోతే ఏదైనా సేల్ చేయాలనుకున్నా గురువు కర్కాటక రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత మీరు ఈ ప్లానింగ్స్ పెట్టుకుంటే గనక మీకు మంచి లాభాలు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి అండ్ హెల్త్ పరంగా చూసుకుంటే ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కొద్దిపాటిగా మీకు ఇన్సోమ్నియా రావడం అంటే నిద్ర నిద్రకి సంబంధించిన ఇష్యూస్ రావడము సరైన ట సమయానికి నిద్రపోకపోవడము లేదా నొప్పులు రావడము డైజెస్టివ్ సిస్టమ్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివి కొద్దిపాటిగా మిమ్మల్ని చికాకు పెట్టడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి సో అది చిన్న లెవెల్లో ఉన్నప్పుడే మీరు కొద్దిపాటిగా ఎక్సర్సైజ్ చేయడము లేకపోతే మెడిటేషన్ చేసుకోవడము యోగా ప్రాణాయామ ఇలాంటి హోలిస్టిక్ రెమెడీస్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి లేదంటే ఈ ఇష్యూస్ పోను పోను ఏలినాటి శని ప్రభావం ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో అది మీకు క్రోనిక్ ఇష్యూస్ కి దారి తీసేలాగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి నెట్వర్క్ మీ ఫ్రెండ్స్ కి సంబంధించి మీ ఫ్రెండ్ సర్కిల్ కి సంబంధించి కొద్దిపాటిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే లాభస్థానంలో రాహు ఉంటుంది కాబట్టి కొద్దిసార్లు మీకు ఫ్రెండ్స్ వల్ల మీ నెట్వర్క్ సర్కిల్ వల్ల కూడా మీకు కొద్దిగా ఇబ్బందులు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం కాబట్టి ఈ గత జన్మలో చేసిన కర్మ సంబంధితమైన వ్యక్తులు మీకు ఈ టైంలో పరిచయం అవడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీ వ్యక్తిగత జన్మజాతక పరిశీలన చేసుకుంటూ దశ ఎలా ఉన్నాయో నిర్ధారణ చేసుకుంటూ కొద్దిపాటిగా ఎవరిని కూడా మీ పర్సనల్ లైఫ్ లోకి ఎంటర్ అవ్వనియకుండా వీళ్ళనంత మటుకు బౌండరీస్ తీసుకొని ఉంటే మంచిది సో ఓవరాల్ గా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి కెరియర్ లో మాత్రం మంచి రిజల్ట్స్ కనిపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ఇయర్ మీరు ప్రతి ప్రతి శనివారం కూడా మీరు శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుక్కుంటూ రుద్రాభిషేకం గనక చేయించుకున్నట్లయితే కూడా మీకు శని ప్రభావం కొద్దిగా తగ్గుముఖం పట్టడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి గురువుకి ప్రతి గురువారం రోజు కూడా మీరు దగ్గరలో ఉన్న గురువు ఆలయానికి విజిట్ చేయడము దక్షిణామూర్తి ఆలయానికి విజిట్ చేయడము గణపతి ఆరాధన చేసుకోవడము రెగ్యులర్ గా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు ఓవరాల్ గా ఇయర్ అంతా కూడా ఫేవరబుల్ గానే ఉంటుంది